ఈరోజు ప్రముఖ మన హనుమకొండ నగరంలో వెలిసిన పెద్దమ్మ తల్లి దేవతను దర్శించుకొని పూజలు నిర్వహించిన అఘోరీ మాత.
ఓం నమ శివాయ.
అఘోరీ మాతకు అక్కడకు అమ్మవారు వెలిసిన విధానాన్ని వివరిస్తున్న మన యొక్క పెద్దమ్మ తల్లి ఆలయ పరిరక్షణ సమితి యొక్క కార్యవర్గ సభ్యులందరూ అక్కడ అమ్మవారిని ఏ విధంగా వెలిసిందో చెప్పడం జరిగింది. అదేవిధంగా అమ్మవారికి ఈ యొక్క అఘోరీ మాత అమ్మవారికి హారతులు ఇచ్చి అక్కడ అందరినీ ఉత్తేజపరిచి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అమ్మవారికి నైవేద్యం కూడా సమర్పించడం జరిగింది. ఇలా ఎంతో ఆహ్లాదకరంగా కొన్ని వేల మంది భక్తులు అమ్మవారితో మామ్నూరు నుంచి నడుచుకుంటూ వచ్చి శ్రీ పెద్దమ్మ తల్లిని దేవస్థానంలో అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఇది మహా అద్భుతంగా జరిగింది.